పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. అసలు ఏం జరగబోతుందా? ఆస్తి కోసం పరితపించిపోతున్న అపూర్వకి మరి కళ్ళ ముందే భూమి ఆస్తిని ఏం చేయాలి అనుకుంటుంది? తని మొదటి సంతకం మరి దేనికోసం చేసిందో తెలుసా? అలాగే శోభాచంద్ర జయంతి రోజు భూమి తీసుకున్న అనూహ్యమైన కీలకమైన నిర్ణయానికి గోల పెడుతున్న అపూర్వ అసలు ఏం జరిగింది? మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే భూమి గగన్లు త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి అపూర్వకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నిన్న ఇవాళ రోజుల్లో డబ్బుకే మనుషులు కానీ మానవత్వం అంటూ మనుషుల్లో లోపిస్తుంది. ఎందుకంటే అందరినీ అపూర్వ నమ్మిస్తుంది నాన్నంటే ప్రాణంలాగా. కానీ ఆవిడికి నాన్న మీద కంటే ఈ ఇంటి ఆస్తిపాస్తుల మీద నాకెక్కడ వచ్చేస్తుందోనని దిగులు పట్టుకుని నాన్నని ఈ విషయంలో ఇబ్బంది పెడుతుందేమోనని నా మనసు పదే పదే చెప్తుంది. నాకు రెండు మూడు సార్లు కలలో కూడా అలాగే కనిపిస్తున్నాయి. కానీ డబ్బు కోసం ఇంత ఇంత చండాలంగా ప్రవర్తిస్తారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎందుకుండరు, కళ్ళారా చూస్తున్నాను కదా, నిన్న పేపర్లు తీసుకొచ్చి సంతకాలు పెట్టమని అడుగుతుంది. డబ్బు కోసం ఇదంతా చేస్తున్నానని చెప్పేస్తే ఒక సంతకం చేసి పారేస్తాను. నేనేమైనా డబ్బులో పుట్టానా, డబ్బులో పెరిగానా? నాకు నాన్న కావాలి, అమ్మ ఎలాగూ దూరం అయిపోయింది, గగన్ గారు కావాలి, అంతే తప్ప ఈ ఆస్తి ఈ అంతస్తుతో నేనేమైనా ఊరేగుతానా అని చెప్పేసి తనలో తనే అనుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న ఫోటోను చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి కేపీ వస్తారు. ఏంటమ్మా భూమి, ఏడుస్తున్నావా? నీ కంట్లో కన్నీళ్ళు వస్తే నేను తట్టుకోలేనమ్మా, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి. కాదు మామయ్య, నాకు చాలా భయంగా ఉంది మామయ్య, ఇదంతా చూస్తూ ఉంటే. ఎందుకమ్మా భయం, ధైర్యంగా ఉంటావు కదా, నువ్వు భయపడటమేంటి అనగానే, లేదు మామయ్య, అపూర్వ రోజుకో రకంగా ప్రవర్తిస్తుంది, ఇటువైపు నాన్నను టార్గెట్ చేస్తుంది, అటు నన్ను కూడా టార్గెట్ చేస్తుంది, అత్తయ్యని కూడా ఇరికించేస్తుంది అని చెప్పేసి అనగానే, ఇదంతా ఎప్పుడూ జరిగేదే కదమ్మా, ఇంకా మనం ఆ ఏసీపీ నైనికి ఆధారాలు ఇచ్చాం కాబట్టి ఆవిడ చూసుకుంటారులే, నువ్వేం కంగారు పడొద్దు అని చెప్పి అనగానే, ఏమో మామయ్య, తను అడుగుతున్నట్టుగా ఆస్తి తనకిచ్చేస్తే ఈ గోలంతా ఉండదేమో అనుకుంటున్నాను. ఏంటమ్మా భూమి, ఏం మాట్లాడుతున్నావు? ఆస్తి ఇవ్వటం ఏంటి అసలు? ఏ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావో తెలుసా నువ్వు? మీ అమ్మని చంపిన వాళ్ళకి నువ్వు ఆస్తి ఇస్తావా అని చెప్పేసి అనగానే, మరి నాన్నను కూడా చంపాలనుకుంటుంది కదా మామయ్య అని చెప్పి అంటుంది. దాని మొహం మనమంతా ఏకమైతే అది ఎక్కడుంటుంది? కావాలనే డబ్బు చూసుకుని ఇప్పటి వరకు విచ్చలవిడిగా ఖర్చులు పెట్టుకుంది. డబ్బులు ఎప్పటికప్పుడు ఆఫీస్కి వచ్చి అకౌంట్స్ నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు భూమి. ఎంతో కొంత పదో క్లాస్ అన్న చదువుకున్నావు కదా, ఒకసారి ఆఫీస్కి రా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అనంగానే సరే మామయ్య అని కళ్ళు నీళ్ళు తుడుచుకుంటుంది భూమి. ఇంకా సరే నేను టిఫిన్ చేస్తూ ఉంటాను, నువ్వు త్వరగా బయలుదేరమ్మా అని చెప్పి అనంగానే సరే అని చెప్పేసి తను కూడా రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ అనుకుంటూ ఉంటాడు, అన్నయ్యతో మాట్లాడి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఈరోజు పెద్దమ్మ ఇంటికి వెళ్ళి పెద్దమ్మ చేతి భోజనం తినాలి, ఖచ్చితంగా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలాగే కూర్చుని అసలు భూమి ఎక్కడ ఆ ఇంట్లో ఉండే మనిషి ఇక్కడికి వచ్చింది, కానీ తనకి బాధలు తప్పటం లేదు. అక్కడ ఉన్న ప్రశాంతత లేదు, ఇక్కడ ఉన్న ప్రశాంతత లేదు. అత్త ఇలాంటి వాళ్ళు ఉంటే ఎక్కడా ప్రశాంతత ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడే గోరింటాకు వస్తుంది. ఏంటి చెర్రీ, ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఏం చేస్తున్నానో కనిపించట్లేదా గోరింటాకు అని చెప్పేసి అంటాడు. అదే ఖాళీగా కూర్చున్నావని అనిపిస్తుంది. ఏ నువ్వు మాత్రం ఖాళీగా ఇంట్లో తిరగట్లేదా? అసలు నీకు ఇంటికి ఏంటి సంబంధం? మా అత్తయ్యతో పాటు ఓ వచ్చి తెగ పెత్తనం చేస్తూ ఉంటావు అని చెప్పి అనగానే నాది పెత్తనమే బాబు, కానీ ఇల్లంతా ఓ ఎలుక రోజు కొంచెం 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 తీసుకెళ్ళిపోతుందిట. అలా మీ అత్తయ్య తినేయట్లేదా? ఇదంతా ఎవరి ఆస్తి? భూమి ఆస్తి కదూ అని చెప్పేసి అంటుంది. చాలా కర ఇన్ని రోజులకి చాలా కరెక్ట్గా మాట్లాడావు గోరింటాకు అని చెప్పేసి అంటాడు. నేను ఎప్పుడూ కరెక్ట్గానే మాట్లాడతాను, కాకపోతే అపూర్వ పక్కనున్నప్పుడు ఆ చెప్పినట్టు మాట్లాడతాను. అయినా ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడంట. మీరు ఇంకా ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, ఇంట్లోనే జరుగుతున్నాయి కొన్ని పనులు. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇంట్లో నేనేమైనా చేస్తున్నాను అనుకుంటున్నావా? చిచి, అక్కడే ఉన్నావు. మీ నిజంగా మీ మీ ఏజ్లో వాళ్ళకి ఏం మాట్లాడినా తెలీదు. అంతెందుకు, నేను ఒకటి మాట్లాడుతున్నా నీకు ఒకటి అర్థమవుతుంది, అయినా నీకు చెప్పినా దండగలే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గోరింటాకు. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెర్రీ కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి మొత్తం రెడీ అవుతూ ఉంటే అక్కడ భూమి పక్క రూము భూమికి అలాట్ చేశాడు కదా ఒకసారి, ఆ రూమ్లోకి వెళ్ళి భూమి రూమ్లోకి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటాడు. నిజంగా ఈ రూమ్లోకి భూమి ఉన్నప్పుడు భూమిని నేను చాలా కసురుకునేవాడిని. తను నా దగ్గరికి గగన్ గారు అని వస్తే ఏ పో చీ తూ అన్నట్టు కసురుకుంటే అసలు ఏం ఫీల్ అయ్యేది కాదు. నిజంగా భూమికి భూదేవంత ఓర్పుంది తను. అందుకనే ఈ ఇంట్లో ఏ మూల చూసినా తన జ్ఞాపకాలే గుర్తుకొస్తూ ఉంటాయి. త్వరలోనే భూమిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి.
అప్పుడే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఉన్నంతకాలం భూమికి మనశ్శాంతి లేదు. అలా అని వాళ్ళ నాన్నని ఎప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉంటాడో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే భూమి ఫోన్ చేస్తుంది. ఇంకా భూమి ఫోన్ చేస్తూ ఉంటే గగన్ తన రూమ్లో ఉండిపోతుంది కదా, ఆ ఫోన్ని చూసుకోడు. ఇంకా కిందకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి గబగబ కిందకి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా శారద అన్నీ ఇంకా ఇడ్లీ, దోశ, చట్నీ ఇంకా గగన్కి కావాల్సినవన్నీ చేసి సిద్ధంగా పెడుతుంది. పూర్ణి ఏమో, ఏంటమ్మా కొడుకుని మాత్రమే పట్టించుకుంటావా, కూతుర్ని పట్టించుకోవా, గగన్ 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 అని చెప్పి అంటున్నావు, కొడుకుకి ఇష్టమైన టిఫిన్స్ అన్నీ చేసావు, నాకు ఇష్టమైన పూరి మాత్రం చేయలేదు అనగానే, పూరి తింటే ఇంకా పూరిలాగా ఉబ్బిపోతావే, పెళ్ళి కావాల్సిన పిల్లవి, వంటలు నేర్చుకోవాలి, నీకంటే చిన్న నీకంటే చిన్నది భూమి. ఏంటమ్మా భూమి నాకంటే చిన్నదంటావేంటి, ఏ నాకంటే భూమి చిన్నదా అని చెప్పి అడుగుతుంది. అవునే నీకంటే భూమి రెండేళ్ల చిన్నది అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. నీకెలా తెలుసమ్మా? నాకెలా తెలియటమేంటే, అక్కడ జరిగిన పరిస్థితులు అవన్నీ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు నాకు ఇప్పుడు భూమి ఆయన కూతురని తేలింది కాబట్టి అందుకే నాకు అర్థమైంది అని చెప్పి అనగానే, అయితే నాకు భూమి వదిన కదా అని చెప్పి అంటుంది. అన్నయ్యం చేసుకుంటే వదినే అవుతుంది, కానీ నీకంటే భూమి చిన్నదమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా ఏంటి తల్లి కూతుళ్ళు భూమి కోసం మాట్లాడుకుంటున్నారు అనుకుంటూ గగన్ కిందకి వస్తాడు. ఏం లేదన్నయ్యా, నీకు కాబోయే భార్య నాకంటే రెండేళ్ళు చిన్నదంట అనగానే వాట్ అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా అనగానే ఏ ఏమైంది అని చెప్పి అని చెప్పి అడుగుతుంటే ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నావు గగన్ అని చెప్పేసి అంటుంది. అంత ఆశ్చర్యపోవడానికి ఏముంది, నీకు అప్పుడు ఐదేళ్ళురా అని చెప్పేసి అంటుంది. అవును నాకు ఐదేళ్లే, నువ్వు నీకు గుర్తుందా గగన్, అప్పుడు మన మనతో పాటు ఒక అమ్మాయిని టెడ్డీ బేర్ దాంట్లో తీసుకొచ్చావు అని చెప్పేసి అనగానే అవును అప్పుడు మనం తీసుకొస్తుంటే రైల్వే స్టేషన్లో మర్చిపోయాం కదా, తను మిస్ అయిపోయింది, అప్పుడు తనకు గుర్తుగానే ఈ మువ్వని దాచుకున్నాను, కారులో నాకు ఫ్రంట్ దగ్గర తన మువ్వనే నేను వేలాడదీస్తూ ఉంటాను అని చెప్పి అనగానే అరే ఇంకా నువ్వు గుర్తుకు రావటం లేదా, అప్పుడే మనకి భూమి దొరికింది, కానీ భూమి మిస్ అయిపోయింది, ఆ అమ్మాయే ఈ భూమి అనగానే అవునా అని చెప్పేసి చాలా నవ్వుతూ చాలా సిగ్గుపడుతూ ఉంటాడు. అంటే తెలియకముందే భూమిని చాలా ప్రేమించేసావన్నమాట అన్నయ్య అని చెప్పేసి అంటాడు. అనగానే నిజమేనమ్మా, చాలా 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 భూమికి చిన్నప్పటి నుంచే మాది దేవుడు కలిపిన బంధం అనుకుంటా, అందుకే ఇన్నేళ్ల తర్వాత కూడా భూమి నా దగ్గరికే వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ లోపల అదే సమయంలో చెర్రీ వస్తాడు. మే కమిన్ పెద్దమ్మా అని చెప్పి అనగానే, ఏంట్రా ఏంటి ఇదేమైనా ఆఫీస్ అనుకుంటున్నావా, ఇంటికి వచ్చేటప్పుడు మే కమిన్ అంటున్నావు అని చెప్పేసి అంటాడు గగన్. మరి ఏం చేయాలి సోదరా, ఆఫీస్కి వస్తే సరాసరి నువ్వు వస్తే నువ్వు ఊరుకోవు, ఇంట్లోకి సరాసరి వస్తే పూర్ణి ఊరుకోదు, అందుకే భయపడుతూ భయపడుతూ రావాల్సి వస్తుంది. ఏంట్రా విశేషాలు, ఆ ఇంట్లో సంగతులేంటి, భూమి ఎలా ఉంది అనగానే, అనుకున్నాను సోదరా భూమి కోసమే అడుగుతావని, భూమి పరిస్థితి ఏం బాలేదు అని చెప్పేసి అంటాడు. ఏమైంది అనగానే, ఏమైందా, మా దయ్యం అపూర్వ అత్తయ్య ఉన్నంతకాలం భూమిని ప్రశాంతంగానే ఉంచుతుందా అని చెప్పేసి అంటాడు. ఏ ఏమైంది అనగానే, ఆస్తి కోసమే నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటున్నావంట, కాబట్టి ఆస్తి తనకి ఎటువంటి సంబంధం లేదని సంతకాలు పెట్టమని అడిగింది. మరి భూమి చేసేసిందా? అలా ఎలా చేస్తుంది, నాన్న ఎలా చేయనిస్తారు అని చెప్పేసి అంటాడు చెర్రీ. మంచి పని చేశారా, అసలు రాయకూడదు. ఆ అపూర్వ ఇప్పుడే ఇంత చెలరేగిపోతుంది అంటే రేపు ఆస్తి అంతా తన పేరు మీదకి వస్తే భూమిని ఎలా ఆడుకుంటుందో, ఎంతమంది రౌడీలతో కిడ్నాప్ చేయిస్తుందో కూడా చెప్పలేం అనగానే, అవును అప్పుడు కూడా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా భూమి పరిస్థితి ఇలాగే ఉందన్నయ్య అని చెప్పేసి అంటాడు. అనగానే, భూమి కోసం నీకేం తెలుసురా, భూమి భూమి అంటున్నావు అనగానే, భూమి కోసం నీకు తెలియని ఒక విషయం నా దగ్గర అలాగే ఉండిపోయిందన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఏముందో చెప్పరా, ఇప్పుడే భూమి కోసం మాట్లాడుకుంటున్నావు అంటుంది శారద. అదే పెద్దమ్మ, అప్పుడు అన్నయ్య చిన్నప్పుడే భూమిని కాపాడాడు. భూమి కొన్ని వివరాలు చెప్పింది. దాన్ని బట్టి అన్నయ్య దగ్గర ఉన్న మువ్వ మరి భూమి దగ్గర ఉన్న గజ్జలు రెండూ ఒకేలా ఉంటాయి. ఇన్ని రోజులు ఈ విషయాన్ని ఎందుకురా దాచావు? నేనేం దాచలేదు, కాకపోతే చెప్పలేదు అని చెప్పేసి మాట దాటేస్తాడు. పెద్దమ్మ ఆకలేస్తుంది, ఏం చేసావో చెప్పు అని చెప్పి అనగానే, ఇంకా ఆగరా నేను తినిపిస్తాను అని చెప్పేసి గగన్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చెర్రీకి తినిపిస్తాడు. ఏంటి బాగా అన్నదమ్ములకి ప్రేమ ఎక్కువైపోయినట్టుంది, ఛీ అని చెప్పేసి లేవబోతుంటే, ఊరుకు కూర్చోమ్మా, నీకేమైంది, నీకు వడ్డిస్తాను కదా అంటుంది శారద. ఇంకా నవ్వుతూ ముగ్గురు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఇంకా చెర్రీ ఆఫీస్కి వెళ్దామా అని చెప్పేసి అంటాడు గగన్. వెళ్దామన్నయ్య అని చెప్పేసి ఇంకా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి రెడీ అయిపోయి మావయ్య వెళ్దామా అని చెప్పేసి అంటుంది. పదమ్మా రెడీగా ఉన్నాను అని చెప్పి, భూమి ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఇంకా ఏం తినలేదు కదా అని చెప్పి అనగానే, అత్తయ్య ఈరోజు నేను ఏం తినను అని చెప్పేసి అంటుంది. ఎందుకు అనగానే, ఈరోజు థర్స్డే ఉపవాసం ఉంటున్నాను. అవునా, ఆ గగన్ కోసమేనా అని చెప్పి అడుగుతుంది. కాదత్తయ్య, నేను ఎప్పుడూ చిన్నప్పటి నుంచి థర్స్డే ఏం తినను అని చెప్పి అంటుంది. చూడు భూమి, ఉపవాసాలు అవి ఇవి అనుకుని తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతావు, ఉండు ఇప్పుడే తీసుకొస్తాను జ్యూసు అని చెప్పేసి గబగబా వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ తీసుకుని వస్తుంది. ఇది తాగు అనగానే సరే అత్తయ్య అని చెప్పి జ్యూస్ తాగుతుంది. తాగేసి పదండి మావయ్య వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇంకా ఆఫీస్కి తీసుకెళ్ళిన వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి అడుగు పెట్టంగానే ఆఫీస్ దగ్గరికి భూమికి ఏంటో ఒక కన్నతల్లి మమకారం, ప్రేమ, తండ్రి అందరూ కూడా తన చుట్టూతా ఉన్నంతగా ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఆఫీస్ని చూసి చూసి ఏంటమ్మా భూమి మొహమంతా వెలిగిపోతుంది, ఎక్కడికి వచ్చామో తెలియనట్టుగా అంతగా మైమర్చిపోతున్నావు. ఇదిగోమ్మా ఇది మీ నాన్న క్యాబిన్ అని చెప్పి శరత్చంద్ర క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. ఇంకా కూర్చో భూమి అనగానే ఆపోజిట్ కుర్చీలో కూర్చుంటుంది. లేదు, ఈ కుర్చీ నీకే సొంతం, మీ నాన్న మీ నాన్నలా ఉంటావు, కూర్చో అక్కడ అని చెప్పి అనగానే నాకు కూడా కూర్చోవాలని ఉంది నాన్న కుర్చీలో అని చెప్పి కుర్చీని హగ్ చేసుకుని నాన్నలాగా ఫీల్ అవుతూ కుర్చీని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న ఫైలు వెంటనే తీసి చూస్తుంది. చూడంగానే ఆ ఫైల్లో మరి అది శరత్చంద్ర పర్సనల్ ఫైలు. తన ఫైల్ని మావయ్య ఈ ఫైల్ని నేను చూడొచ్చా అని చెప్పి అంటుంది. చూడొచ్చా ఏంటమ్మా, మీ నాన్నది నీది ఒక్కటే, దీంట్లో పర్సనల్స్ ఏముంటాయి చెప్పు, దాంట్లో ఉన్నవన్నీ నువ్వు చూడొచ్చు అని చెప్పి అనగానే అది దాంట్లో ముందు వరుసలో శోభాచంద్ర మరి ఫోటో ఉంటుంది. దాని మీదే శోభాచంద్ర పుట్టిన తేదీ, తనకిష్టమైన రంగు, వాళ్ళిద్దరి పరిచయం, ఆయన మొత్తం అన్ని వివరాలన్నీ కూడా ఆ డైరీలో రాసేసి ఉంటాయి. I love you mummy, I love you daddy అని చెప్పేసి కళ్ళకద్దుకుంటుంది అది చూసి. ఇంకా ఏంటమ్మా ఏంటి అంత సంతోషపడుతున్నావు, దాంట్లో ఏముంది అనగానే, ఏం లేదు మామయ్య, అమ్మ ఆశయం ఏంటంటే ప్రతి చోట నాట్య కళాశాలల్ని ప్రతిష్ఠించాలని రా అమ్మకి కోరికంట. కానీ నాన్నకి నాట్యం ద్వారానే అమ్మ చనిపోయిందని అసలు ఆ కోరికను నెరవేర్చలేదట. అది తన డైరీలో రాసుకున్నారు. ఆ తర్వాత అమ్మది పుట్టినరోజు రేపే మావయ్య అని చెప్పి అనగానే, అవునమ్మా రేపే, కానీ ఈ గొడవలు ఈ హడావిడి వలన అంతా మర్చిపోయాను.
అని చెప్పి అనగానే, అమ్మ పాతికేళ్లుగా అమ్మంటే అమ్మ మాటకి నోచుకోలేదు మామయ్య. అమ్మ పుట్టినరోజు అని తెలిసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మ శోభాచంద్ర అని తెలిసినప్పుడు పరవశించిపోయాను. ఇప్పుడు తన మొదటి పుట్టినరోజు అని డేట్ తెలిసినాక ఇంకా నేను ఇదైపోతు. కానీ ఒకటే బాధ, నాన్న పాతికే అమ్మ చనిపోయినప్పటి నుంచి పాతికేళ్లుగా అన్నదానాలు అమ్మ పేరిట మరి చాలా చేసినట్టున్నారు. దీంట్లో చాలా రకాలుగా అన్ని దేవాలయాల్లో అమ్మ పేరు మీద పూజలు చేసినట్టుగా ఎన్ని రాసుకున్నారు. నాన్న మొదటిసారి బ్రతికుండగా అమ్మ పుట్టినరోజు చేయలేకపోతున్నారు. అమ్మ జయంతి ఎలాగైనా మనం చెయ్యాలి మావయ్య అనగానే తప్పకుండా చేద్దామమ్మా. మీ నాన్న ఏ సంవత్సరం కూడా శోభా చెల్లి జయంతిని ఘనంగా జరిపించేవారు. మీ అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో తెలుసా భూమి? నేను రాఖీ కడితే అప్పుల్లో శారద శారదా ఆంటీకి నాకు ఇద్దరు చిన్నపిల్లలు, భూమి పూర్ణి గగన్ పుట్టినప్పుడు మాకు దూరం దూరంగా ఉండేవాళ్ళం. అయితే డబ్బులకు చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటి సమయంలో ఒకరోజు అమ్మ అని రాఖీ కట్టడానికి వెళ్తే ఆ రాఖీలు పెట్టిన ప్లేట్లో దాని నిండా డబ్బులు పెట్టిందమ్మా మీ అమ్మ. ఎంత ఉదార స్వభావరాలు అసలు. ఆ తల్లి చనిపోయి దేవుడైపోయినా బతికుండి కూడా నాకు ఎంతో దైవంలాగా అనిపిస్తుంది. ఆవిడ రుణాన్ని నేను తీర్చుకోవాలంటే నా కొడుకును నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకుని మన ఇద్దరు నాకు కోడలుగా వస్తే శోభాచంద్ర రుణాన్ని నేను తీర్చుకోగలుగుతానమ్మా, వాళ్ళ కూతుర్ని నా కోడలుగా చేసుకుని అని చెప్పి అంటాడు. చాలా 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 తెలియని విషయాలు చెప్తున్నావు మామయ్య. అమ్మ అంత ఉదారంగా ఉండేదా? అవునమ్మా, పేద పిల్లలంటే ప్రాణం ఇచ్చేది. ఎక్కడ కనిపించినా వాళ్ళందరికీ బట్టలు అన్నీ పంచేది, తినే బిస్కెట్లు కేకులు విపరీతంగా ఇచ్చేది. తన నాట్య కళాకారిణిగా ఉన్నప్పుడు తన కా ప్రదర్శనలకి వేలాది మంది వచ్చేవారమ్మా. అసలు జనాలు ఇరుకు ఇరుకుగా అసలు శోభాచంద్ర వస్తున్నారు అంటే ఎంత గౌరవం, ఎంత మర్యాదగా ఉండేదో తెలుసా అమ్మా. ఈ ఆస్తంతా ఆవిడ సంపాదించుకున్నది. శరత్చంద్ర గారు తర్వాత తర్వాత ఏదో బిజినెస్లు చేశారు కానీ ముందు ఆవిడ ప్రదర్శనలతో విపరీతమైన డబ్బు సంపాదించారు అని చెప్పి అనగానే ఇంకా అలా ఉండిపోతూ ఉంటుంది మాటలు వింటూ. అయితే రేపు మాత్రం అమ్మ జయంతి ఘనంగా జరపాలి మావయ్య. అమ్మకి మొదటి కోరిక, మొదటి చెక్కు నేనే సంతకం పెడతాను. శభాష్ భూమి, ఇది భూమి అంటే. మొదటి చెక్కు మీద సంతకం పెడతాను అన్నావు, ఇందాకేమన్నావు? ఆస్తి ఇచ్చేస్తాను అన్నావు. అలా ఇవ్వడం కాదమ్మా, మీ అమ్మ ఆశయాలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుతూ ఒక్కొక్క కం ఒక్కొక్క రాష్ట్రంలో కూడా ఆమె నాట్య కళా మయూరి శోభాచంద్ర నర్తనశాలల్ని నువ్వు ఖచ్చితంగా స్థాపించాలి, అది నీ ధ్యేయంగా తీసుకో అని చెప్పేసి అంటాడు. చాలా చాలా thanks మామయ్య, మీరు గగన్ గారు నాకు అండగా ఉంటే ఇలాంటివి నేను ఎన్నో చేయగలుగుతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడ ఉన్న చెక్ బుక్ తీసుకుని మరి ఆఫీస్లో ఆ రోజంతా అక్కడే స్పెండ్ చేసి చాలా సంతోషంగా గడుపుతుంది భూమి. ఇంకా గగన్కి ఫోన్ చేసి చాలాసేపు అయిపోతుంది. మిస్ కాల్ చూస్తాడు. చూసి భూమికి కాల్ చేస్తాడు. హలో భూమి, ఎక్కడున్నావు? సారీ, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను చూసుకోలేదు. దీనికే క్షమాపణలు చెప్పాలా అని చెప్పి అంటుంది. అంటే అది కామన్ కదా సారీ చెప్పటం అనగానే, సరేలే కానీ ఏం తిన్నారు అనగానే, తిన్నాను, హెవీగా అమ్మ బ్రేక్ఫాస్ట్ పెట్టింది, బోల్డ్ అంత టేస్ట్గా ఉంటే చెర్రీ నేను బాగా లాగించేసాను తెలుసా అనగానే, అవునా అని చెప్పి అంటుంది. నువ్వెక్కడున్నావు అని చెప్పి అనగానే, the great Sarath చంద్ర గారి ఆఫీస్లో కూర్చున్నాను అని చెప్పి అనగానే, what is surprise, ఆఫీస్కి వెళ్ళావా అని చెప్పి అనగానే, ఏం వెళ్ళకూడదా అని చెప్పి అంటుంది. అంటే నువ్వు ఇంతవరకు మీ నాన్న ఆఫీస్కి వెళ్ళలేదు కదా, ఎందుకో వెళ్ళాలనిపించింది. వెళ్ళిన తర్వాత అక్కడ అకౌంట్స్లో మీరు చెప్పిన కొన్ని టాలెంట్లన్నీ చూసుకుంటే ఆ అపూర్వ ఎంత డబ్బుని ఎలా తీసుకుందంటే అలా తీసుకు వాడేసుకుంది. అది నాన్న ఎప్పుడన్నా అడగాలి అన్నా కానీ నాన్నకి సమాధానం కూడా చెప్పేది కాదంట అని చెప్పేసి నాన్న మీ నాన్న అని చెప్పేసి అంటుంది. అనేసి ఇంక వెంటనే సారీ సారీ అని చెప్పి అంటుంది. ఎందుకు భూమి సారీ అనగానే, ఏం లేదులేండి అని చెప్పి, ఆ అపూర్వ డబ్బుకి కక్కుర్తి, తన సొంత భర్త దగ్గరే డబ్బుని మోసం చేస్తూ ఖర్చు పెట్టుకునేది అని చెప్తున్నావు, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి ఉంటుందా అని చెప్పేసి అంటుంది అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ గారు రేపు మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి అంటుంది. ఏం భూమి, ఎనీథింగ్ స్పెషల్? స్పెషలే, నాకెంతో ఇష్టమైన రోజు అని చెప్పి అనగానే, ముందే చెప్పేస్తే సర్ప్రైజ్ ఏముంటుంది, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి అనగానే, ఖచ్చితంగా వస్తాను భూమి, నాకు ఇష్టమైన భూమి పిలుస్తూ ఉంటే రాకుండా ఎలా ఉంటాను చెప్పు అనగానే, ఇంకా ఎన్నింటికి వస్తారు అనగానే, ఎన్నింటికి రమ్మంటావు అని చెప్పి అంటాడు. సరే, నా పనంతా అయిన తర్వాత మీకు నేను ఫోన్ చేస్తాను, రేపు ఎటువంటి షెడ్యూల్స్ పెట్టుకోవద్దు, మా ఇంటికి రావాలి అని చెప్పి అంటుంది. మేడం గారు ఆర్డర్ చేసినాక రావడం తప్పిపోతుందా, ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అంటాడు. Thank you thank you అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా ఈవినింగ్ వరకు ఉన్న తర్వాత సేమ్ మళ్ళా సరే కేపీతో పాటే ఇంకా భూమి కూడా ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా ఇంటికి రాగానే ఆగు భూమి అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏ ఎందుకు అని చెప్పి అనగానే, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు? ఆఫీస్కి వెళ్ళాను, మా నాన్న ఆఫీస్కి వెళ్ళాను అనగానే, తెలిసే నువ్వెక్కడికి వెళ్ళావో ఏమేం చేస్తున్నావో అవన్నీ తెలుసు. ఓహో, అప్పుడే ఇంట్రాగేషన్ మొదలు పెట్టేశావన్నమాట, నేను ఏ పని చేస్తున్నా నీకు పిచ్చెక్కిపోతున్నట్టుంది కదూ అని చెప్పి అనగానే, పిచ్చి పట్టుతుంది కాబట్టి అంటున్నాను. అవును, పొద్దున్ననగా వెళ్ళి నేనేం చేశానా, ఎంత డబ్బులు వాడుకున్నానా, ఏ రోజు ఎంతెంత డ్రా చేశానో అవన్నీ తెలుసుకున్నట్టున్నావు. అదే పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటారు నీలాంటి వాళ్ళే. నేను ఆఫీస్కి వెళ్తే నువ్వు చేసిన డబ్బు దొంగతనాలన్నీ బయటపడతాయని ఓ బా గోల పెడుతున్నట్టున్నావు కదా. పోనీలే అపూర్వ, అప్పుడంటే నేను లేను కాబట్టి వదిలేశారు మావయ్యతో సహా. ఇప్పుడు భూమి వచ్చేసింది కదా, ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. ఏ తాతగారి డబ్బని నువ్వు నీ కూతురు తెగ ఖర్చు పెట్టుకునే విలాసాలు, జల్సాలు, పబ్బులు, పార్టీలు. నక్షత్ర, నువ్వేమో ఓహో ఇవాళ కట్టిన చీర రేపు కట్టవు, రేపు కట్టిన చీర కట్టాలి అంటే ఏ రెండు మూడు సంవత్సరాలు తిరిగి రావాలి. అన్ని చీరలు కొన్నావు, ఒక్కొక్క చీర ఎంతెంత కాస్ట్లీ పెట్టుకున్నావు. ఇదంతా ఎవరి ఆస్తని, ఎవరి సొమ్మని? అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు నీకేంటి ఇంత టెక్కు అని చెప్పి అంటుంది. ఏయ్ ఎక్కువగా మాట్లాడకు. ఎక్కువగానే మాట్లాడతాను. ఇప్పుడు కొంచెమే చూసావు భూమిలో ఒక కోణమే, రేపటి నుంచి ఎలా చూస్తావో చూస్తాను. ఈ ఆస్తి అంతస్తు మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా ఒప్పుకునేది లేదు. ప్రతి రూపాయికి అకౌంట్ ఫర్ చేయండి మావయ్య, నా పర్ పర్మిషన్ లేకుండా వీళ్ళకి సింగిల్ రూపీ కూడా ఇవ్వద్దు అని చెప్పి అంటుంది. ఒసై భూమి, నువ్వు ఇంతకి ఇంతకి దిగజారుతావా, నన్నే కంట్రోల్ పెడతావా ఏంటే? నీ నీ హక్కేంటి? నేను నువ్వు అనుకున్నంత ఈజీగా రాలేదు. చట్ట ప్రకారం శరత్చంద్ర గారి పెద్ద కూతురుగా నన్ను అన్నీ ఆమోదయోగ్యంగా ఆమోదించింది. కాబట్టి ఈ ఆస్తికి అంతటికి వారసురాలు నేనే. నా చెక్ పవరు ఇప్పుడు నాన్న కోమాలో ఉన్నారు కాబట్టి చెక్ అథారిటీ సంతకం అంతా మామయ్య లాయర్ గారితో మాట్లాడి నాకు ఇప్పించారు. ఇంకా నీకు పప్పులేమి ఉడకవు అని చెప్పి అనగానే ఇంకా చూడు పిన్ని చూడు పిన్ని, అసలు పిన్ని అనే గౌరవం ఉందా, ఎలా మాట్లాడుతుందో అని చెప్పి అనగానే, అంతే అమ్మాయి, నువ్వు నేను పిన్నని నన్ను గౌరవిస్తున్నావా ఏంటి? నీ మా ఎంత మాట పడితే అంతే మాట్లాడతావు, నీ వీలైతే కొట్టడానికి కూడా వస్తావు. ఇంకా భూమి నేను కొట్టలేదనుకో పర్వాలేదు. పిన్ని ఏంటి అలా మాట్లాడతావు? అలాగే మాట్లాడతారమ్మా అని చెప్పేసి ఇంకా అయినా నీతో నాకు మాటలేంటి, రేపు నాకు చాలా పనులున్నాయి అని చెప్పి భూమి గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా జుట్టు పీక్కోలేక, ఏడవలేక, నవ్వలేక, మింగలేక, కక్కలేక అలా ఉండిపోతుంది అపూర్వ. అప్పుడు గోరింటాకు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా రెండో రోజు పొద్దునే అమ్మ పుట్టినరోజు అని తెలిసి భూమి పొద్దునే లేచి తలస్నానం చేసి వాళ్ళ అమ్మ దగ్గర ఫోటో దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్న కలుసున్న ఫోటోని చూసి ఆప్యాయంగా ఒకసారి పలకరించుకుని నాన్న దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని, నాన్న ప్రతి సంవత్సరం నీ చేతుల మీదుగా జరిగే ఈ కార్యక్రమం ఇప్పుడు నేను కూతురిగా చేయాల్సి వస్తుంది. చాలా సంతోషంగా ఉన్నా చాలా బాధగా ఉంది. నువ్వు కూడా కోలుకుని మన ఇద్దరం కలిసి చేయాలి నాన్న, వచ్చే సంవత్సరం తప్పనిసరిగా అని చెప్పి ఇంకా శోభాచంద్రకి దండం పెట్టుకుని మొదటి చెక్కు రాస్తూ ఉంటుంది. ఇంకా చెక్కు మీద సంతకం పెట్టి లక్ష రూపాయలు చెక్కు రాస్తుంది. అది శోభాచంద్ర శోభాచంద్ర నృత్య కళాశాల అని చెప్పి రాస్తుంది. ఇంకా అక్కడ పెట్టి అమ్మ పాదాల దగ్గర పెట్టి తీసుకుని హాల్లో వచ్చి కూర్చుంటుంది. ఇంకా అప్పుడే గగన్ కూడా గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ కూడా బయలుదేరి వస్తాడు. ఈ లోపల తన కాలేజ్ తరఫు నుంచి ఉన్న ప్రిన్సిపల్ గారి వాళ్ళకి కూడా ఫోన్ చేస్తుంది భూమి. ఇంకా వాళ్ళు రావడం రావడంతోనే అమ్మ భూమి నమస్కారం అమ్మా అని చెప్పి వచ్చి కూర్చుంటారు. ఇంకా కూర్చోగానే గగన్ అప్పుడే రాగానే గగన్ కూడా నమస్కరిస్తారు. ఇదంతా చూసి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఏంటి, నేను ఈ ఆస్తంతా నేను కాజేయాలి అనుకుంటే ఇది దాన ధర్మాలు దారదత్తం చేయడానికి పూనుకుందేంటి? ఈ శోభాచంద్ర ఆస్తంతా సంపాదించి వెళ్ళింది, కూతురు కరిగించేస్తుందా? ఏ భూమి అని చెప్పంటుంది. అరవకు, అరిచావో కరుస్తాను అని చెప్పి అని ఇంకా పక్కకొచ్చి మొదటి సంతకం చేసిన చెక్కుని గగన్ చేతుల మీదుగా శోభాచంద్ర శోభాచంద్ర నృత్య కళాశాలకి అడ్వాన్స్గా ఇస్తుంది. సూపర్ ప్లాన్ వేసింది. ఒక్కొక్క రూపాయి మా అమ్మ ఆశయానికే ఉపయోగిస్తాను, ఇప్పటి నుంచి రూపాయి కూడా నీకు అందనివ్వను అని చెప్పి శపథం చేస్తుంది. Thanks for watching. పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్.